A P T F one nine three eight doctor B R Ambedkar Konaseema జిల్లా కార్యాలయం గౌరవనీయులు శ్రీ ఎం బాలయోగి చే ప్రారంభించబడింది. A P T F one nine three eight doctor B R Ambedkar Konaseema జిల్లా అధ్యక్షుడు ఎస్ఎన్ మునీశ్వరరావు మాట్లాడుతూ కోనసీమలో ఇరవై రెండు మండలాల్లో కార్యకర్తలు ఏ సమస్య అయినా డీఈఓ ఆఫీసులో అందించవలసిందిగా ఫామ్స్ ఇక ఈ కార్యాలయంలో అందిస్తే అవి ఆఫీసులో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని, ఏ సమస్య ఉన్నా ఈ కార్యాలయంలో సంప్రదించవచ్చని, దూరపు ప్రాంతం నుంచి వచ్చిన కార్యకర్తలు ఈ కార్యాలయాన్ని ఉపయోగించుకుంటారని ఈయన తెలియజేశారు. ఇన్కమ్ ట్యాక్స్, పిఎఫ్, ఏపీజీఎల్ఐ మొదలగు సమస్యలకు ఏపీటీఎఫ్ జిల్లా కార్యాలయంలో సంప్రదించమని ప్రధాన కార్యదర్శి యు వెంకట్రావు తెలియజేశారు. సమస్య ఇవ్వండి, సత్వర పరిష్కారం పొందండి అని రాష్ట్ర కౌన్సిలర్ జీవీవి సత్యనారాయణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షుడు నాగభద్ర నరసింహమూర్తి, అదనపు కార్యదర్శి Guttala Venkateswararao, vice president Morta Rajasekhar, N V Ramana, Madiki Nagabhushanam, Pinipe Krishnamurthy, Petala Rambabu, P Mohan Rao, Someswararao, Pullepu Venkateswararao, Yelamanchili Balaraju మొదలైన వారు పాల్గొన్నారు.
మొత్తం మీద వీళ్ళు కలపడం, ఈ మన రాష్ట్ర కౌన్సిలర్ జీవివి మన అన్నతో మాట్లాడడం, మాట్లాడిన తర్వాత ఎటు వెళ్ళాలనుకుంటే ఒక దాని ఒక స్టెప్ వేసాం పిఆర్టీ అనుకునేది. అది మేము వెళ్ళిన వెంటనే రెండు ముక్కలు అయిపోయింది. అది మేము వెళ్ళిన వెంటనే రెండు ముక్కలు అయిపోయింది. అది ఊరి అమ్మ రెండు ముక్కలు అయిపోయినాయి మనకి వెంటనే అన్నను సంప్రదిస్తే ఒక స్టెప్, మంచి స్టెప్ ఒకటి దొరికింది. మనం అందరూ కూడా ఆ స్టెప్ను వేయడం. హృదయరాజు గారు నిజంగా హృదయం ఉన్నటువంటి రాజు లాంటి వాడు. ఆయన ఏ చిన్నది పెట్టినా పర్స్యూ this matter అంటారు. నేను స్కూల్ రీఓపెనింగ్ అయిన వెంటనే ఆ పీతల రాంబాబు గారి యొక్క ఆ study study leave study leave గురించి నేను వెంటనే స్పందించి నేను పంపించే బాధ్యత నా మీద పెట్టడం జరిగింది. వెంటనే పెట్టడం జరిగింది. సో అటువంటి మరలా వ్యక్తిగతంగా అతనితో మాట్లాడడం జరిగింది. ఎవరు మాట్లాడారండి ఇప్పుడు వరకు మనతో? ఎవరు మాట్లాడారు? మళ్ళీ మరలా మనకి మనకి మధ్య దళారీ ఉండాలి. మళ్ళీ మనకి వాడి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే వాడు ఫోన్ చేస్తాడు. మనకి అటువంటిది లేదు ఇప్పుడు. అది మనం ఈ రోజున డిఈఓ గారి దగ్గరికి వెళ్ళి ఒక మా వాడికి ఎందుకు ఇంక్రిమెంట్లు ఇవ్వట్లేదని అడిగే సత్తా ఉన్న ఈడు అడిగాడంటే మొన్న ఇది ఈ వేదిక ఉంది కాబట్టి, ఈ వేదిక ఉంది కాబట్టి, మనకి ఈ బ్యానర్ ఉంది కాబట్టి, కాబట్టి ఎవ్వరు ఏ విధమైన ఆధారపడే అవసరం లేదు. పది మంది ఉన్నా సరే, పదిహేను మంది ఉన్నా సరే ఈ సంఘం అలాగే నడుస్తుంది. Step by step step by step ఎక్కుదామని తెలియజేసుకుంటూ తదుపరి మన రాష్ట్ర కౌన్సిలర్ జీవీవి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. నువ్వు మాట్లాడు, రెండు నిమిషాలు మాట్లాడు.
వద్దుండు. డాడీ.
ఇది ఒక్కసారి ఒకసారి పినిపే కృష్ణమూర్తి గారి గురించి మొన్న ఎప్పుడూ కూడా ఆయన కూర్చోడు చూడండి, ఎప్పుడూ కూడా స్పందించరండి. ఎస్టీలో చాలా మమ్మల్ని చాలా నువ్వు వెళ్ళిపోయావు నువ్వు వెళ్ళిపోయావు ఎందుకు వెళ్ళిపోయావు అని అనేవాడు. కానీ అతనికి కూడా బాధ కలిగి అతనికి కూడా బాధ కలిగి మన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పెద్ద మ్యాటర్ తయారు పెట్టాడు. ఎంత, ఎందుకంటే నేను ఇన్ని సంవత్సరాలు ఒక సంఘంలో ఉండి నిబద్ధత కలిగినటువంటి సంఘంలో ఉండి నిబద్ధతగా నేనుండి ఈ రోజున నన్ను బయటికి నెట్టేసే విధంగా మీరు చేశారు, నేను విసుగుపోయాను, బాధపడ్డాను అని చెప్పి మొన్న ఎంత మ్యాటర్ పెట్టాడండి ఆయన బాధపడుతూ, నేను వెళ్ళిపోతున్నానని బాధపడుతూ. కాబట్టి అటువంటి వ్యక్తులు కూడా వాళ్ళు కాపాడుకోకుండా, మరి మేము అనుకోండి పదవుల కోసం ముందు వచ్చేసి వీడు ఏడు కుంపడ పెట్టాడు అనుకోవచ్చు. మరి అటువంటి కార్యకర్త ఎందుకు మరి బాధపడుతున్నాడు? ఏమీ లేదు. మా స్కూల్లో ఈ సో ఎవరు సోమేశ్వరరావు గారు, నిన్ను బ్రదర్ నిన్ను ఎల్లెత్తమ్మా మేము ఏది సర్ప్లస్ లో, సర్ప్లస్ కదా, సర్ప్లస్ లో పెద్ద బీరాలు కొనుక్కాడు ఆయన.
ఇలా ఈరులు
ఒక నాయకుడు,
మొదట్లో
ఒక నాయకుడు ఫోన్ ఫోన్ నెంబర్ ఇచ్చేసాడు, ఇది చెయ్యి, నేను డిఓ దగ్గరతో మాట్లాడుతాను, నువ్వు ఎక్కడికి కల్లా కదిలేవా నా మీద నమ్మకం లేదంటే అని చెప్పేసి చెప్పిన నాయకుడు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు. చూడండి, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదండి. ఇది ఫోన్ నెంబర్ ఇచ్చినటువంటి వ్యక్తి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు. నేను ఎన్నో చేసాం కానీ మన బ్యాడ్ లక్, మన నేనైతే మాత్రం చాలా మటుకు ఆపగలిగాను. ఆయన కొండారెడ్డి గారు భయపెట్టేసి మా హెడ్ మాస్టర్ని ఆ భైరవపాలెంని భైరవపాలెంలో నెట్టేయడం జరిగింది. ఈ రోజు కూడా ఆయన ఒక ఎమ్మెల్యే గారు లెటర్ ఇస్తే నేను బయటికి పంపిస్తానని చెప్పి ఒక ఒకరు అన్నారు. దాని ప్రకారంగా బాబు మీరు కొంచెం ఎమ్మెల్యే గారు లెటర్ ఇస్తే నేను అది మాత్రం చేపిస్తానని తెలియజేసుకుంటూ అక్కడ లోకల్లో ఉన్నటువంటి ఎస్ఎంసీ chairman గారు చాలా పట్టుదలగా ఉన్నారు, ఆయన అక్కడికి తీసుకొచ్చి పెట్టాలని.
uncle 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 charging ten పర్సెంటే ఉంది.
తీసేయ్.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.